హలో అండి, నమస్తే. నేను మీ శిరీష. ఇవాళ వీడియోలో ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా క్యాలీఫ్లవర్ మసాలా రోస్ట్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో నేను షేర్ చేయబోతున్నాను. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, పరోటాలోకైనా ఇలా ఎలా తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి కర్రీ అయితే. ఈ కర్రీని ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మీకు షేర్ చేద్దామని చెప్పేసి నేనైతే రెసిపీ అయితే చేశానండి. క్యాలీఫ్లవర్ రోస్ట్లో ఈ ఒక్క పొడి అయితే కంపల్సరీ వాడాలండి, అప్పుడే మరింత రుచి అయితే వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలానే మినప్పప్పు, శనగపప్పు కూడా వేసుకోవాలి. 3-4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి. ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఈ కర్రీలోకి నేనైతే ఉల్లిపాయలు అయితే ఎక్కువే వాడుతున్నాను. ఉల్లిపాయలు మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటేనే మనకి కర్రీ అనేది అన్నంలోకి అయితే కలుస్తుంది. అలానే కొంచెం కర్రీతో ఎక్కువ మందికి కూడా పెట్టచ్చండి. నేను ఇక్కడ 7-8 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు 7-8 అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఉడికిస్తున్నాను. ఇలా మూత పెట్టేసి ఉడికించడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా ఉడికిపోతాయి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేయాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుందండి కర్రీకి. జీలకర్ర మెంతుల పొడి అయితే అర టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలండి. ఈ పొడి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది కర్రీకి. జీలకర్ర మెంతులు వేయించుకొని పొడి చేసుకొని అయితే తీసుకోవాలి. కర్రీకి సరిపడా ఉప్పునైతే చూసుకొని అయితే వేసుకోండి. ఆ తర్వాత 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోండి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో అయితే కారం వేస్తున్నాను. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎంత స్పైసీనెస్ ఉండాలి అనేది మీరు చూసుకొని అయితే వేసుకోవాలండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక అర టేబుల్ స్పూన్ వేసుకున్నా పర్వాలేదు. నేను చెప్పినట్టు 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి కారం అయితే కర్రీలోకి. నెక్స్ట్ అయితే పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా అంతా మిక్స్ అయిపోయేలాగా కలుపుకొని కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఆ తర్వాత ముందుగా మనమైతే ఉడికించుకొని పెట్టుకున్న క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవాలండి. పెద్ద సైజ్ క్యాలీఫ్లవర్ తీసుకున్నట్లయితే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో అయితే మీరు కుక్ చేయండి, కర్రీ మంచి టేస్టీగా అయితే కుదురుతుంది. క్యాలీఫ్లవర్ చిన్నది తీసుకుంటే ఇంగ్రీడియంట్స్ కొంచెం తక్కువ చేసుకొని బ్యాలెన్స్డ్గా కుక్ చేసుకోండి.
ఇక్కడ మనము వాటర్లో ఉప్పు వేసి ముందుగానే ఉడికించి క్యాలీఫ్లవర్ని తీసుకున్నాం కాబట్టి క్యాలీఫ్లవరు ఇంకా ప్రత్యేకంగా ఉడికించాల్సిన అవసరం అయితే ఉండదండి. ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదు. అన్ని మసాలాలు మనం ముందుగానే యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడైతే మనము 2 నుంచి 3 నిమిషాల వరకు మంటను మీడియం ఫ్లేమ్లో లేదంటే కుదిరితే లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేయండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి మూత పెట్టి కుక్ చేస్తే కనుక మసాలాలన్నీ కూడా కాలీఫ్లవర్కి పర్ఫెక్ట్గా పట్టి మంచి రుచి అయితే వస్తుందండి. కర్రీ నుంచి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిందంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. చివరిగా కొత్తిమీర పుదీనా వేసుకొని ఉప్పు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా ఉప్పు అనేది సరిపోయింది, సో నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఇంతేనండి, ఎంతో ఈజీగా క్యాలీఫ్లవర్ మసాలా రోస్ట్ ఎలా చేయాలనేది చూసాం కదా. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.